Hi, welcome to Oneindia Telugu. Telugu Desam పార్టీకి కొత్త కష్టాలు మొదలయ్యాయి. ఇప్పటికే హోదాపై ప్రతిపక్షాల నుంచి విమర్శలు ఎదుర్కొంటున్న ఆ పార్టీ ఇప్పుడు దర్యాప్తు సంస్థల విచారణకు సన్నిద్ధం కావాల్సిన పరిస్థితి తలెత్తింది. రాష్ట్రంలో చేపట్టిన సాగునీటి ప్రాజెక్టులపై కేంద్రం CBI విచారణ దిశగా అడుగులు వేస్తున్నట్లు సీఎం చంద్రబాబుకు సంకేతాలందాయి. కేంద్రంపై అవిశ్వాస తీర్మానానికి ప్రయత్నిస్తున్న తరుణంలో సీఎం చంద్రబాబు ప్రతిరోజు tdp ఎంపీలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం ఉదయం కూడా ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్రం తమపైన కక్ష సాధింపుకు సిద్ధమైందని, త్వరలోనే CBI విచారణకు ఆదేశించవచ్చునని ఎంపీలతో చంద్రబాబు చెప్పారు. కాబట్టి పార్టీ నేతలంతా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. తనతో పాటు లోకేష్ను, మంత్రులను కేంద్రం టార్గెట్ చేసిందని ఆయన వాపోయారు. ఇక రాష్ట్రంలో వైసీపీ, bjp, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ముప్పేట దాడి మొదలుపెట్టాయని చంద్రబాబు అన్నారు. కుట్రలను ఎదుర్కొనేందుకు tdp నేతలు సిద్ధంగా ఉండాలని సూచించారు. CBI విచారణకు కేంద్రం చేస్తున్న ప్రయత్నాలను కుట్రలో భాగంగానే జనాల్లోకి తీసుకెళ్లాలని, వైసీపీ జనసేనలు కూడా అందులో భాగమేనని ప్రజలకు వివరించాలని సూచించారు. తద్వారా ప్రజలకు tdp పట్ల నమ్మకం సడలకుండా ఉంటుందని చెప్పుకొచ్చారు. ఇక CBI విచారణకు పవన్ కళ్యాణ్ డిమాండ్ చేయడం, bjp దాన్ని సమర్థించడం, అప్పుడే విచారణ దిశగా అడుగులు పడడం, ఇలా చకచకా అన్ని జరిగిపోతున్నాయి. వీలైనంత త్వరగా tdp ని తీవ్ర ఇరకాటంలో పడేసేందుకే కేంద్రం ఆ దిశగా పావులు కదుపుతోందని tdp నేతలు వాపోతున్నారు. Thanks for watching Oneindia Telugu. For more updates, please subscribe Oneindia Telugu.